సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనకు సంబంధించిన విచారణ జనవరి 10వ తేదీకి వాయిదా పడింది. ఆ రోజు ఆయన హైకోర్టుకు హాజరు కాబోతున్నారు. కోర్టులో ఏం చెప్పబోతున్నారు అనేది ఉత్కంఠగా మారింది. అయితే ఈ కేసులో Allu Arjun దోషి అని తేలితే శిక్ష పడుతుందా, లేదంటే ఏమవుతుంది అనే ప్రశ్నలు ప్రజలను తొలిచేస్తున్నాయి. శ్రీతేజ్ తండ్రి భాస్కర్ కేసు ఉపసంహరించుకుంటానని చెబుతున్నప్పటికీ చిక్కడపల్లి పోలీసులు స్వచ్ఛందంగా కేసు నమోదు చేసి బన్నీపై సెక్షన్లు నమోదు చేశారు. ఈ కేసు నుంచి బన్నీ బయటపడాలంటే ఒకటే మార్గం ఉందని అతని Lawyer Niranjan Reddy భావిస్తున్నట్లు తెలుస్తుంది. పోలీసులతో మాట్లాడి వారు స్వచ్ఛందంగా పెట్టిన కేసును ఉపసంహరించుకునేలా చేయడానికి ఆయన ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. అందుకు తనకున్న పలుకుబడిని, పరిచయాలను ఉపయోగిస్తున్నారు. అయితే పోలీసులు ఈ కేసును ఉపసంహరించుకుంటారా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఎందుకంటే ముఖ్యమంత్రి Revanth Reddy బన్నీతో పాటు సినీ పరిశ్రమపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను కనీసం ఒక్కరు కూడా పరామర్శించలేదు. సీఎం విమర్శించాడు కాబట్టి Allu Arjun కోటి రూపాయలు, సుకుమార్ 50 లక్షలు, నిర్మాతలు 50 లక్షలు కలిపి 2 కోట్ల చెక్ను శ్రీతేజ్ తండ్రి భాస్కర్కు అందించారు. పోలీసులకు సాక్ష్యాలుగా వందల సంఖ్యలో వీడియోలున్నాయి. పోలీసులు వద్దనుకుంటే ప్రభుత్వ న్యాయవాది కేసును బలహీనంగా వాదించి బన్నీకి రెగ్యులర్ బెయిల్ వచ్చేలా చేస్తారు. అలా కాకుండా పోలీసుల అభిప్రాయాలను గౌరవించాలని Revanth Reddy భావిస్తే ఆయన ఈ కేసులో జోక్యం చేసుకోరు. చట్ట ప్రకారం యథావిధిగా జరిగిపోతుంది. Allu Arjun తప్పు చేశాడని పోలీసులు కోర్టులో నిరూపించాలి. వారి ముందు సాక్ష్యాలున్నాయి. ప్రభుత్వ పెద్దలు జోక్యం చేసుకుంటే వీటిని కోర్టుకు సమర్పించే అవకాశాలు తక్కువ. ఇప్పుడు నిర్ణయం మొత్తం Revanth Reddy చేతిలో ఉంది. కౌంటర్ దాఖలు చేయడానికి ప్రభుత్వ న్యాయవాది సమయం కావాలని కోరడంతో రేవంత్ తగ్గారని, ఈ కేసు నుంచి బన్నీ బయటపడడానికి అవకాశాలున్నాయనే విశ్లేషణలు వస్తున్నాయి. సినీ పరిశ్రమ ప్రముఖులు కూడా అనవసరంగా Allu Arjun వల్ల ముఖ్యమంత్రి ఎదుట తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని విమర్శిస్తున్నారు.